నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. AP రాజకీయాల్లో పెను సంచలనంగా మారారు ప్రముఖ వ్యాపారవేత్త ఎంవీఆర్. ఎంవీఆర్ గ్రూపుల అధినేత ముత్యాల వెంకట్రావు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారుతున్నారు. గత 2 దశాబ్దాలుగా అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా కూడా తన సేవా కార్యక్రమాల ద్వారా పెద్ద ఎత్తున ప్రజలకు దగ్గరవుతున్నారు ఎంవీఆర్ అని చెప్పాలి. సో ఇప్పుడు అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో దిగి రాజకీయాలతో ప్రజలకు మరింత సేవ చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు ఎంవీఆర్. పెద్ద ఎత్తున ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద అందరి దృష్టి ఉన్నటువంటి సందర్భంగా ఎంవీఆర్ ఇవాళ ప్రజా సేవతోటి ప్రజలు ముందుకు వస్తున్నారు. మరోవైపు ఎంవీఆర్ అంటే కేవలం అనకాపల్లి జిల్లాలోనే కాదు, తెలంగాణ, కర్ణాటక, కేరళ వంటి రాష్ట్రాల్లో కూడా ఈయనకు ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి విషయం. అయితే అనకాపల్లి టు ఢిల్లీ వరకు కూడా ప్రముఖులతో ఈయనకు సత్సంబంధాలు ఉండటం, మరోవైపు ప్రముఖ వ్యాపారవేత్తగా ఈయన గత 4 దశాబ్దాలుగా టెక్స్టైల్ రంగంలో దూసుకెళ్తున్నారని చెప్పుకోవాలి. అయితే ఇక అనకాపల్లి జిల్లాలో ఏ ఒక్కరు కూడా నిరుద్యోగులుగా ఉండకూడదని భావించినటువంటి ఎంవీఆర్ తన కంపెనీల ద్వారా వ్యాపారాలను ప్రారంభించి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తూ వస్తున్నారు. ఇక మండలంలో ఏ ఒక్కరికి కూడా సహాయం అవసరమైనా నేనున్నానంటూ కూడా భరోసా కల్పిస్తున్నారు ఎంవీఆర్. సో ఇక పెద్ద ఎత్తున హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేసి వారందరి ఆరోగ్య బాధ్యతలను కూడా ఎంవీఆర్ తీసుకుంటున్నారు. ఇలా అందరికీ తలలో నాలుకలా ఉంటున్నటువంటి ఎంవీఆర్ ఎన్నికల బరిలో దిగితే ఖచ్చితంగా గెలుపు ఖాయం అంటున్నారు చాలామంది సెఫాలజిస్టులు. సో ఇక ఎన్నికల సమయంలో చాలామంది రాజకీయ నేతలు కూడా టికెట్ల కోసం పార్టీల చుట్టూ తిరుగుతుంటారు. అయితే ప్రజాసేవ చేసేందుకు చాలామంది ఉవ్విళ్ళూరుతుంటారు. ఇక తమకు టికెట్ వస్తే ఖచ్చితంగా కూడా గెలిపి చూపిస్తామంటూ కూడా పార్టీ అధినేతలకు చెప్తుంటారు. అయితే ఇప్పుడు అనకాపల్లిలో కూడా ఇలాంటి పరిస్థితే స్పష్టంగా కనిపిస్తోంది. ముత్యాల వెంకటేశ్వరరావు అంటే ఎంవీఆర్ ఒక బ్రాండ్గా రాజకీయ రంగ ప్రవేశం చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారనే వార్తలు ప్రస్తుతం బయటికి రావడంతో ప్రధాన పార్టీలన్నీ కూడా ఈయనని చేర్చుకునేందుకు ఇవాళ పెద్ద ఎత్తున పోటీ పడుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. గతంలో పలు పార్టీలు ఆయన్ను రాజకీయంగా రావాలని కోరినప్పటికి కూడా కానీ ఎంవీఆర్ అప్పట్లో అంగీకరించలేదు, సున్నితంగా తిరస్కరించినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆయన రాజకీయాలకు వస్తున్నారని తెలియగానే ఆయన రాకను ఓవైపు tdp, మరోవైపు వైసీపీతో పాటు మిగతా అన్ని పార్టీలు కూడా ఇవాళ స్వాగతిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నాయి. దీని వెనకాల చాలా కారణాలే ఉన్నాయని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. మొదటిది, ఆయన ఖచ్చితంగా ఆర్థికంగా బలంగా ఉండటం. రెండోది, ఆయన చేసే సేవా కార్యక్రమాలు ఖచ్చితంగా ఆయన రాజకీయంగా నడిపించేందుకు ఇవాళ అన్ని పార్టీలు కూడా ఆయన వైపు మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి. సో ఇక ఎంవీఆర్ యువసేన పేరుతో ఏకంగా ఒక సేవా సామ్రాజ్యాన్నే స్థాపించారు, పెద్ద ఎత్తున ఆయన విస్తరించారు కూడా ఇవాళ. అయితే అనకాపల్లి జిల్లాలో ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ఖచ్చితంగా ఎంవీఆర్ అక్కడ ఉంటారు అనే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. కొత్త ఆలయాలు కట్టించడం, మరోవైపు ఉత్సవాలకు కొంత వెనుదన్నుగా నిలవటం, మరోవైపు పాడుపడినటువంటి ఆలయాల్ని పునరుద్ధరించడం, అంతేకాదు 6 నెలల పాటు దీక్షల్లోనే ఉండటం. సో ఇక ఏడాది పొడవునా దైవిక కార్యక్రమాలు చేపడుతుండటం, మరోవైపు రూపాయికే పేదవాడికి భోజనం అందించడం, ఇట్లా అనేక కార్యక్రమాలు అనకాపల్లి జిల్లా మొత్తం ఊరూరా మెడికల్ క్యాంపు నిర్వహించడం లాంటివి కూడా ఎన్నో ప్రజా ప్రయోగ కార్యక్రమాలు కూడా ఎంవీఆర్ యువసేన ద్వారా విస్తృతంగా చేస్తూ వస్తున్నారు. దీంతో ఇవాళ అనకాపల్లి జిల్లాలో నిరుద్యోగ యువతకు కొంత అండగా ఉంటూ పెద్ద ఎత్తున తన వంతుగా 5,000 మంది ఉద్యోగాలు కల్పించే బృహత్తర కార్యక్రమాన్ని కూడా చేపట్టారు ఎంవీఆర్ అని చెప్పుకోవాలి. సో ఇక వారికి శిక్షణ ఇప్పించి స్కిల్ డెవలప్మెంట్ చేసి తర్వాత వారికి ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం కూడా ఎంవీఆర్ చేస్తున్నారు. ఇలా ఎటు చూసినా ఎంవీఆర్కు కలిసి వచ్చే అంశాలే ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మరోవైపు ఈయన్ని ఏ పార్టీ వదులుకునేందుకు కూడా ఇష్టపడటం లేదు. ఇవాళ పార్టీలన్నీ ఈయన చుట్టూ తిరుగుతూ పెద్ద ఎత్తున ఈయన పార్టీలోకి లాక్కునే ప్రయత్నాలు అన్ని పార్టీలు మొదలుపెట్టాయి. ఆయన ఏ పదవి కోరినా ఇచ్చేందుకు సై అంటున్నాయి రాజకీయ పార్టీలు. మరోవైపు అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉండటం, ఆ తర్వాత యాదవులదే ఆధిపత్యంగా ఇవాళ అనకాపల్లిలో కనిపిస్తుంది. అందుకే ఇక్కడ కాపు సామాజిక వర్గ నేతలు బరిలో ఉండేందుకు ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. ఆర్థికంగా బలమైన వ్యక్తి కావడం, ఎంవీఆర్ను పోటీ చేయాలని కూడా పలువురు కోరుతున్నప్పటికీ కూడా ఆయన టికెట్ ఇస్తే ఖచ్చితంగా పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీలను కూడా గెలిపించుకోగల సత్తా ఇవాళ ఎంవీఆర్కు ఉందని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి చర్చ. సో ఇక 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో కూడా తన వ్యాపారాలు, సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు ఉండటం ఎంవీఆర్కు చాలా కీలకంగా కలిసి వచ్చే అంశంగా కూడా ఖచ్చితంగా చెప్పాలి. సో ఇక వ్యాపారవేత్తగా రాష్ట్రంలోనే కాదు జాతీయ స్థాయిలో కూడా ఎంవీఆర్కు మంచి పలుకుబడి ఉండటం, ఈయన పేరు ఇప్పుడు పెద్ద ఎత్తున తెలుగు రాష్ట్రాల్లో మారుమోగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఎంవీఆర్ ఫైనల్గా ఏ పార్టీలో చేరుతారు, లేదంటే స్వతంత్ర అభ్యర్థిగానే బరిలో దిగుతారా అనేది కూడా కొంత హాట్ టాపిక్గా మారుతుంది. ఏది ఏమైనప్పటికీ ఎంవీఆర్ రాజకీయాల్లోకి వస్తారనే వార్త మాత్రం ప్రస్తుతం ఆ ప్రాంత ప్రజలను ఎంతో సంతోషానికి కొంత గురి చేస్తోంది. మరోవైపు ఎంవీఆర్ వెంట మా అడుగు అంటూ కూడా ఎంవీఆర్కే తమ ఓటు అంటూ కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చర్చించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందరూ కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంవీఆర్ని రాజకీయాల్లోకి రావాలి, తమ అభిమాన ప్రియతమ నేతగా ఇవాళ ప్రజాప్రతినిధిగా ఉండాలి, చట్టసభల్లో ఎంవీఆర్ తమ వంతు గొంతుకగా ఇవాళ నిలవాలని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag U.